హాయ్ ఫ్రెండ్స్, తెహల్కా తెలుగు న్యూస్కు స్వాగతం. సర్వాంగ సుందరంగా రాజంపేట రెవెన్యూ డివిజనల్ కార్యాలయం ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి హయాంలో ఈ కార్యాలయం నిర్మించి, ఇది చాలా విశాలమైనటువంటి ప్రాంతము. చెప్పాలంటే ఒక కొన్ని ఎకరాల్లో ఉంది ఇది. ఈ దీన్ని ఎంత అద్భుతంగా తయారు చేశారంటే మొత్తము సెంట్రల్ ఏసీగా సెంట్రల్ ఏసీగా నిర్మించారు. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి నైకోమ్ నదియా మేడం ఆ, సబ్ కలెక్టర్ గారు ఉన్నారు. ఆ, ఈరోజు మామూలుగా గ్రీవెన్స్ అని ఇది ఏమంటారు, ఆర్టీ యాక్ట్ సంబంధించి కొన్ని కేసులు పరిష్కరించే విషయమై నేను రావడం జరిగింది. ఇక్కడ ఆ, మీ పేరు ఏం పేరండి?
తుమ్మలూరు వెంకట శివారెడ్డి.
ఆ, తుమ్మలూరు వెంకట శివారెడ్డి గారు అని చెప్పి ఇతను సమస్య ఏంటంటే, ఆ, వీళ్ళ పూర్వీకుల నాటి స్థలానికి పొలానికి వెళ్ళే దారి గ- గవర్నమెంట్ ల్యాండ్గా ఉంది. కానీ రీసెంట్గా ఒక నాలుగైదు నెలల క్రితము జేసీబీ సుబ్బారెడ్డి ఆయనేనా?
ఆయనే ఆయనే.
జేసీబీ సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఆ, దాంట్లో రెండు కమర్షియల్ రూములు కట్టడం జరిగింది. ఇది గవర్నమెంట్ ల్యాండ్లో రూములు ఎట్లా కడతారు, ఏంటి, ఎవరు పర్మిషన్లు ఇచ్చారని ఎవరెవరిని కలిసినావు నువ్వు?
ఇప్పుడు మొత్తం అందరు విఆర్ విఆర్ వాళ్ళకు తెలుసు, అందరూ సర్వేర్ వచ్చి రేపు చేసిన అన్ని ఫాల్స్ రిపోర్ట్లు అన్నీ ఇచ్చినారు.
ఆ,
ఇచ్చిన దాని మీద నేను ఆ రిపోర్ట్లను బట్టి రిపోర్ట్లను బట్టి నేను ఆర్టీఐ కింద నేను అడిగిన సమాచారం లేకుండా రోజు అప్పీలు అప్పీల్ వేశారు.
ఇక్కడ చూడు. ఆ, ఆ,
ఈడ ఊరు హాజరు గారు.
ఆ, ఆ.
మళ్ళీ టైం మళ్ళీ టైం కావాలని, ఇప్పుడు టైం కావాలని తీసుకుంటున్నారు.
ఆ, ఇది ధర్మం ఏంటంటే ఇక్కడ ఆర్డీఓ కోర్టు నడుస్తుంది, ఒక్కరు లేరు. చల్లగా సెంట్రల్ ఏసీ పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు. బాగా కూర్చొని ప్రశాంతంగా హాయిగా ఉన్నారు. వచ్చిన వాళ్ళు బయట నిలబడుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది సమస్య. ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ శ్రీధర్ గారు ఉండండి చెప్తాను, నేను పరిశీలిస్తానని చెప్పారు. ఇది విషయము. ఆ, ప్రజలారా దయచేసి అర్థం చేసుకోండి. రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్ల ఎంత నిర్లక్ష్యంగాను, ఆ, ఎంత వాళ్ళు ఇబ్బందికరంగాను ప్రజలతో నడిపిస్తున్నారు. ఇది సబ్ కలెక్టర్ ఆఫీస్ రాజంపేట అప్డేటెడ్గా చేశారు. ఇది ఆ, చాలా అందంగా అద్భుతమైన వాతావరణంలో నడిచింది. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఈ అభివృద్ధి అంతా కూడా నైకోమ్ నదియా మేడం గారికి ఆ, వర్తిస్తుంది. అభివృద్ధి గొప్పతనం అంతా కూడా ఆమె పీరియడ్లో జరగడం కొన్ని ఎన్నో ఏళ్ల క్రితము. కానీ అధికారుల తీరుతెన్నులు కరెక్ట్గా పనిచేస్తే కదా. ఆ, ఒక సామాన్యుడి ఆవేదన నాలుగు నెలల నుంచి తీస్తే ఆర్డీఓ కోర్టులో అప్పీల్ వేసుకుంటూ ఉంటే ఆయన దానికోసం సమాధానం చెప్పమంటే అక్కడ అసలు ఏమన్నా ఉంటే కదా దానికి సంబంధించినటువంటి ఒక అధికారి ఒక వివరణ ఇచ్చేదానికి చేసేదానికి. ఈ నిర్లక్ష్యం దేనికి? ప్రజలు ఇబ్బంది పడే విధంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆ, గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, కూటమి ప్రభుత్వం అంతా కూడా దీన్ని పరిశీలించండి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో లోపాలను సవరించగలిగితే ప్రజలకు ఎక్కడా కూడా ఎటువంటి సమస్యలు లేవు. దాదాపు తొంభై శాతం కోర్టులో ఉన్నటువంటి కేసులన్నీ రెవెన్యూ అధికారులు చేసినటువంటి తప్పిదాల వల్లే జరుగుతున్నాయి. దయచేసి తెహల్కా న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.